Hello everyone, welcome to my channel. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అంటే, మేము మా Apartment vallatho అందరం కలిసి ఆక్సిజన్ పార్క్ వెళ్ళామన్నమాట. కండ్లకోయలో, కొంపల్లి క్రాస్ చేసినాక కండ్లకోయలో ఆక్సిజన్ పార్క్ ఉంటుంది. ఆ ఆక్సిజన్ పార్క్ అయితే వనభోజనాలకు వెళ్ళాం. వెళ్ళేసరికి చాలామంది ఉన్నారు అక్కడ, ఎవరెవరో ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారనమాట. మా వాళ్ళు కాదు వాళ్ళు. బట్ అక్కడ ఏంటి అంటే ఆక్సిజన్ పార్క్లో ఎవ్రీ karthikamasam ఇలా పెడతారంట. ఎంతమంది వస్తే అంతమందికి ఇంత మనీ అని చెప్పేసి వనభోజనాలకి సపరేట్గా. అండ్ మనం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత వాళ్ళు మనకి స్లాట్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఈ స్లాట్ వరకు వీళ్ళు, ఇక్కడ నుండి ఈ స్లాట్ వరకు ఇలా చూడండి, ఇలా మనకి పార్టీషన్స్ లాగా పెట్టేశారనమాట. మనకి ఎక్కడ ఒక దగ్గర మనకి ఎంత మెంబర్స్ వస్తారో దాన్ని బట్టి మనకైతే స్లాట్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. మేమైతే మేమే ఫస్ట్ వెళ్ళాము. సో ఇక్కడ ఏంటి అంటే పోలీసులు వాళ్ళు కూడా వచ్చారనమాట. ఎందుకు వచ్చారో తెలియదు, బట్ చాలామంది వచ్చారనమాట. మేబీ వాళ్ళు కూడా కొంచెం సైట్ సీయింగ్కి అలా వచ్చారేమో. చాలా అంటే చాలామంది ఉన్నారు అసలు, ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవరో వీళ్ళు బాగా అంటే బాగా ఎంజాయ్ చేస్తున్నారు అసలు. వీళ్ళు అసలు మాకు స్లాట్ తెలియదు, ఫస్ట్ టైం వెళ్ళాం కదా, సో వెతికి వెతికి వెళ్ళామన్నమాట. సో ఎట్ లాస్ట్ దొరికింది. దొరికిన తర్వాత మేమైతే ఇలా అయితే ఫస్ట్ కొంతసేపు అయితే గేమ్స్ ఆడుకున్నాం అనమాట.
కొంతసేపు
గేమ్స్ అయితే ఆడుకున్నాం అనమాట. ఇంకా ఏంటి అంటే లంచ్కి అనేసి వెళ్ళాము. సో లంచ్ లోపు చాలా టైం ఉంటుంది కదా అని చెప్పేసి ఈ లోపు అయితే గేమ్స్ ఆడాము. ఇలా ఫస్ట్ అయితే సెవెన్ అప్ అని చెప్పేసి గేమ్ చెప్పారనమాట. ఇలా one two three four five six seven అనేసి అందరూ లైన్గా కౌంట్ చేయాలి. మనం హ్యాండ్ ఎక్కడ సైడ్ పెడితే అక్కడ సైడ్ వాళ్ళు మళ్ళీ మనకు నచ్చిన సైడ్ వాళ్ళు హ్యాండ్ పెట్టాలి. ఒకవేళ రివర్ ఎక్కడ సైడ్ రైట్ సైడ్ పెడితే రైట్ సైడ్ వాళ్ళు నెక్స్ట్ నెంబర్ చెప్పాలి, లెఫ్ట్ సైడ్ వాళ్ళు పెడితే లెఫ్ట్ సైడ్ వాళ్ళు నంబర్ నంబర్ చెప్పాలన్నమాట. సెవెన్ అని చెప్పినప్పుడు మాత్రం మన హెడ్ మీద మనము చేతి పెట్టేసి సెవెన్ అని నంబర్ చెప్పాలి. ఆ హెడ్ మీద పెట్టినప్పుడు కూడా మనం ఎటు సైడ్ పెడుతున్నామో ఆ సైడ్ వాళ్ళు నెక్స్ట్ మళ్ళీ వన్ వన్ నుండి కౌంట్ చేయాలన్నమాట. మళ్ళీ one two three four five six seven అని కౌంట్ చేయాలి. ఇదైతే ఈ గేమ్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో నేనైతే ఫస్ట్ టైం చూశాను ఈ గేమ్, చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. అండ్ చాలామంది ఎంతమంది ఉన్నా కూడా ఇది ఈ గేమ్ ఆడుకోవచ్చు. ఇలాంటి గేమ్ ఏంటి అంటే తొందర చాలామంది ఆడుకోవచ్చు. వన్ ఛాన్స్లో మనకి గేమ్ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. సెవెన్ అని చాలా వరకు చాలామంది మిస్టేక్స్ చేశారు. సో తొందర తొందర ఎలిమినేట్ అయిపోతూ ఉంటారు కదా. సో గేము తొందర అయిపోతుంది మనకి. ఏంటి అంటే చాలామంది ఒకసారి ఆడుకోవచ్చు అనమాట. సో ఈ గేమ్ అయితే మాకు చాలా నచ్చింది. మేము ఫస్ట్ అయితే ఆడవాళ్ళం అందరం ఆడుకున్నాము. తర్వాత వాళ్ళకి చెప్తే, మా హస్బెండ్స్ అందరికీ చెప్తే వాళ్ళు కూడా ఆడతామన్నారు, వాళ్ళు కూడా ఆడారనమాట. ఫస్ట్ అయితే మేమైతే ఆడాము. ఇంకా కొన్ని గేమ్స్ అయితే తీసుకొచ్చారు, తంబోలా లైక్ that.
అప్పటి వరకైతే ఇలా మనకి ప్రాపర్టీ లేకుండా గేమ్స్ ఆడుకుందామని చెప్పేసి మేమైతే ప్లాన్ చేసుకున్నాం అనమాట. మాదొక బ్యాచ్, హస్బెండ్స్ అందరిది ఒక బ్యాచ్, పిల్లలంతా ఒక బ్యాచ్, అండ్ పెద్దవాళ్ళు ఉంటారు కదా మన అత్తయ్యలు వాళ్ళు, వాళ్ళంతా ఒక బ్యాచ్. అసలు చాలా ఫన్ అనిపించింది. ఫస్ట్ టైం నేను ఇలా వనభోజనాలకి వెళ్ళడము చాలా అంటే చాలా ఫన్ అనిపించింది అనమాట. ఎవరి బ్యాచ్ వాళ్ళు ఎంత బాగా అంటే అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అసలు. ఇంకా పిల్లలు మధ్యలో వచ్చేసి వాళ్ళు వాళ్ళకి గేమ్స్ పెట్టమన్నారు. ఇంకా వాళ్ళకి గేమ్స్ అన్నప్పుడు మేము ఇక్కడ చాలా చైర్స్ ఉన్నాయి కదా, వాళ్ళకైతే మ్యూజికల్ చైర్ పెడితే వాళ్ళు టైంపాస్ చేస్తారని అనుకున్నాము. వాళ్ళు కూడా టైంపాస్ అవుతుంది కదా మ్యూజికల్ చైర్ ఆడితే. ఇంకా ఇక్కడ చూడండి అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ బ్యాచెస్ లాగా డివైడ్ అయిపోయి ఎవరి ముచ్చట్లో వాళ్ళు మునిగిపోయారు. మేమైతే గేమ్స్లో మునిగిపోయాము, వాళ్ళైతే ముచ్చట్లో మునిగిపోయారు. మేమందరం నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నామట, నెక్స్ట్ ఏం గేము అండ్ నెక్స్ట్ ఇంకేమన్నా రీల్స్ చేద్దామా అన్నట్టు. ఇదేమో సేమ్ లెగ్ సేమ్ హ్యాండ్ అనమాట. సేమ్ లెగ్ సేమ్ హ్యాండ్తో ఇలా జంప్ చేయాలి. మనకి ముందుకి రే మూడు చెట్లు ఉన్నాయన్నమాట, ఆ మూడు చెట్లని టచ్ చేయాలి అని అన్నారు. జస్ట్ లైక్ ఫన్, అంటే ఇదేం సీరియస్గా ప్రైజ్ ఇవ్వడము ఖచ్చితంగా ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి అన్నట్టు కాదు. బట్ అనుకున్నాము సేమ్ లెగ్ సేమ్ హ్యాండ్ అయితే. ఇంకా చూడండి వీళ్ళు కూడా ఆడారు, మమ్మల్ని చూసి వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనిపించింది. సేమ్ హ్యాండ్ సేమ్ లెగ్ అంటే ఎలా ఉంటుందో అనుకున్నాము, కానీ ఈజీగానే ఉంది. బట్ మనం రన్ చేయగలిగితే మనమే ఫస్ట్ వస్తాం అనమాట. ఇలా వాళ్ళకి నిజంగా చాలా ఫన్ అనిపించింది వాళ్ళు ఆడుతుంటే మాత్రం అసలు. ఇంకా ఇదొక గేమ్ అనమాట. ఈ గేమ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, వాళ్ళు ఆడతామన్నారు seven up game. Seven up game ఇప్పుడు అందరూ ఆడొచ్చు కదా, సో వాళ్ళందరినీ నిలబెట్టి ఆ సెవెన్ అప్ గేమ్ ఆడిపిద్దాం అనుకున్నాము. అందరూ ఆడొచ్చు కాబట్టి అందరూ ఒకటే రౌండ్లో నిలబడ్డారు. అందరూ ఒకటే రౌండ్లో నిలబడితే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారు, వాళ్ళు ఆడుతూ ఉన్నారు. ఇంకొక సైడ్ పిల్లలకి గేమ్స్ పెట్టామన్నమాట. వాళ్ళకైతే మ్యూజికల్ చైర్. ఇంకా అసలు పిల్లలకి మ్యూజికల్ చైర్ పెట్టడం అనేది ఒక పెద్ద టాస్క్. ఎందుకంటే మ్యూజికల్ చైర్ అయినా ఏ గేమ్ అయినా ఏంటి అంటే వాళ్ళు ఒకవేళ వాళ్ళు విన్ అవ్వకపోతే ఇంకా అంతే, ఇంకా కింద కూర్చొని ఏడవడము, అసలు నేను అవుట్ అవ్వలేదు నేను అవుట్ అవ్వలేదు అని చెప్పేసి క్రాంకీ చేస్తూ ఉంటారు. అసలు వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టము. పాపం అనిపిస్తూ ఉంటుంది, అయ్యో వాళ్ళకి గేమ్స్ ఉండాలి కదా అని అనిపిస్తుంటుంది. ఒకవేళ పెడితే ఇలానేమో కొట్టుకుంటారు కదా, బట్ వాళ్ళకు కూడా టైంపాస్ అవ్వాలి కదా. మనం ఆడిపిస్తుంటే వాళ్ళు ఏమనుకుంటారన్నమాట, ఓకే మాకు కూడా గేమ్స్ పెడుతున్నారు కదా అని చెప్పేసి వాళ్ళకి మనం ప్రయారిటీ ఇస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇంకొక సైడ్ వాళ్ళు హస్బెండ్స్ అందరు వాళ్ళు ఆడుతున్నారు, ఇక్కడనైతే పిల్లలైతే పిల్లలు ఆడుతున్నారు అనమాట. ఇక్కడ మా బాబు అప్పుడే స్కూల్ నుండి తీసుకొని వచ్చాము, హాఫ్ డే ఆ రోజు సాటర్డే అనమాట. సో డైరెక్ట్ స్కూల్ నుండి వచ్చాడు. సో వచ్చాక వాడు ఫస్ట్ రౌండ్లోనే వెళ్ళిపోయాడు. ఇంకా లాస్ట్ రౌండ్లో ఈ ఇద్దరు పిల్లలు ఉన్నారనమాట. ఈ ఇద్దరు పిల్లలు విన్నర్ని అయితే డిసైడ్ చేశారు. అక్కడ క్యాప్ పెట్టి ఆ క్యాప్ ఎవరు టచ్ చేస్తే వాళ్ళు విన్నర్ అని అంటే మధ్యలో ఆ క్యాప్ ఎవరిదో ఆ బాబు వచ్చి నా క్యాప్ నా క్యాప్ అని చెప్పేసి ఆ బాబు అల్లరి చేస్తున్నాడు. అసలు లిటరల్లీ చాలా ఫన్నీ అనిపించింది అనమాట. పిల్లలతో గేమ్ ఆడిపియడం అంటే చాలా అంటే చాలా ఓపిక కావాలి నిజంగా. చూడండి మధ్యలో ఆ బాబు వచ్చేసి నా క్యాప్ నా క్యాప్ అని చెప్పేసి క్యాప్ తీసుకొని వెళ్ళిపోయాడు అసలు. సో ఈ లోపు అయితే ఇంకా కొంచెం మేనేజ్ చేసేసి లాస్ట్కి అయితే విన్నర్ని డిసైడ్ చేశారనమాట. ఇక్కడ వీళ్ళు ఆడుతున్నారు కదా, వీళ్ళకి ఆ గేమ్ అయిపోయింది. ఈ గేమ్ అయిపోయిన తర్వాత ఇంకొక గేమ్ పెట్టామన్నమాట. వన్ అని చెప్పేసి వన్ అని ఇంగ్లీష్లో చెప్పాలి, నెక్స్ట్ పర్సన్ రెండు అని చెప్పాలి, తర్వాత పర్సన్ త్రీ అని చెప్పాలి, తర్వాత పర్సన్ నాలుగు అని చెప్పాలి. అట్లా టెన్ వరకు కౌంట్ చేయాలి. టెన్ తర్వాత మళ్ళీ ఇప్పుడు టెన్ ఒకవేళ తెలుగులో వస్తే వన్ అనేది ఇంగ్లీష్లో చెప్పాలి, లేకపోతే టెన్ అనేది ఇంగ్లీష్లో వస్తే వన్ అనేది ఒకటి అనేది తెలుగులో చెప్పాలి. ఈ గేమ్ కూడా బాగా అనిపించింది. తొందర తొందరగా మనం ఫినిష్ చేయొచ్చు. ఏదైతే ఏ గేమ్ అయినా కూడా తొందర తొందర ఫినిష్ చేసేసి ఎక్కువ మంది ఒకటేసారి గేమ్ ఆడితే మనకు అందరూ పార్టిసిపేట్ చేసినట్టు అనిపిస్తుంది, గేమ్ కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది, అప్పుడు ఎక్కువ గేమ్స్ ఆడిపించచ్చు అనిపించింది. సో ఈ మధ్యలో అయితే ఒకసారి అయితే బ్రేక్ తీసుకోవాలి అనుకున్నాము. సో ఇంకా వాళ్ళందరూ బ్రేక్ తీసుకున్నారు, హస్బెండ్స్ అందరూ పిల్లలందరూ వాళ్ళైతే తినడానికి వెళ్ళారు. ఈ లోపైతే మేము ఫేమస్ రీల్ ఉంది కదా, ఆ రీల్ అయితే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. ఇదేమిటమ్మా మాయా మాయా అని చాలా అంటే చాలా అనుకున్నాము, ఏంటి ఇన్ని స్టెప్స్ ఉన్నాయి, ఇంతమంది ఉండాలి, ఇంతమంది కవర్ అవుతారా లేదా అనుకున్నాం. ఎట్ లాస్ట్ అయితే త్రీ త్రీగా డివైడ్ అయ్యామన్నమాట. అందరం త్రీ త్రీగా డివైడ్ అయిపోయి ఒక్కొక్క స్టెప్ డివైడ్ చేసుకున్నాం స్టెప్స్ కూడా. సో తొందరగా అయిపోయింది, ఎవరి స్టెప్ వాళ్ళు నేర్చేసుకున్నారు ఒక ఫైవ్ మినిట్స్లో. నేర్చేసుకున్న తర్వాత ఇంకా రీల్ అయితే తీసేసాము, అయిపోయింది. అయిపోయిన తర్వాత అందరు లంచ్ చేసేసారు. లంచ్ చేసేసిన తర్వాత తంబోలా ఆడుకున్నాం అనమాట. అందరం తంబోలా ఆడుకున్నప్పుడు కూడా పిల్లలు పిల్లలు కొందరు ఆడారు, కొందరు ఆడలేదు. సో ఇంకా తంబోలాలనైతే నాకైతే థర్డ్ హౌజీ వచ్చింది. ఎట్ లాస్ట్ మనీ పెట్టినందుకు ఒక్కటైతే విన్ అయ్యాను అనిపించింది. లాస్ట్కి ఇంకా ఇలా గ్రూప్ ఫొటోస్ దిగిపోయి ఇంకా డేనైతే మా వనభోజనాల ప్రోగ్రామ్ అయితే ఎండ్ చేసాము. చాలా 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 ఫన్నీగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇట్లాంటి వనభోజనాలు ఎన్నో ఎన్నో జరగాలని విష్ చేస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్.